పోవాలి.
పిఆర్ టీం చేసిన ఘనకార్యం ఒకటి, సీఎం స్పీచ్లో కండోమ్ యాడ్ డైలాగులు.
ఏంటి
పిఆర్ అంటే గుర్తొచ్చింది నాకు అది, కండోమ్ డైలాగులు
సీఎం స్పీచ్లో కండోమ్ యాడ్ డైలాగులు అంటే వాళ్ళు దొరకట్లేవు, మరి ఏ యాడ్ ఏం దొరకట్లేవు. ఏదైనా ఉంటే చేస్తే, ఏదైనా చేస్తే వాళ్ళు చెప్పుకోవడానికి ఉంటుంది.
అంత గొప్పగా ఉంది పిఆర్ టీం వాళ్ళది కూడా.
ఏం చేయట్లేము అయితే ఏం చేయాలి? కాపీ కొట్టాలి. ఏదో కాపీ కొట్టాలనుకుంటే తీరా చూసి డైలాగ్ బాగుందని చెప్పేసి.
కాపీ కొట్టి మరి దేని కాదు, అబ్దుల్ కలాం గారు ఎన్ని స్పీచ్లు చెప్తున్నారు, ఎన్ని మంచి మంచి కొటేషన్ ఉన్నాయి, ఆ కలలు కనండి, ఆ సాధించుకోండి.
ఆయన గొప్ప మహానుభావుడు అండి, ఆయన గొప్ప మహానుభావుడు.
ఏక వీళ్ళు కండోమ్ కట్టేలా తప్ప ఇంకేం దొరకలేదా?
ఇక వాళ్ళకి అది బాగా వాడుతుంటారు, మరి వాళ్ళు ఏమన్నా చూస్తూ వాడుతున్నారు ఏమన్నా, అందుకే దొరికిన డైలాగ్ విన్నట్టుండు అది తక్కువ.
ఇక ఏపీలో కూడా కండోమ్ రాజకీయాలు నడుస్తున్నాయి. ఆయన పేరు మీద ఈయన, ఈయన పేరు మీద వాడు కండోమ్ తయారు చేసుకున్నావు.
ఇప్పుడు అక్కడ చూసి మరి కాపీ కొట్టినట్టు అదే బాగున్నట్టు భయ్ ఇట్లా పోదామని చెప్పేసి.
అయ్యో, సీఎం స్పీచ్లో కండోమ్ యాడ్ డైలాగులు.
సీఎం స్పీచ్లో కండోమ్ యాడ్ డైలాగులు, సీఎం రేవంత్ రెడ్డి కండోమ్ డైలాగులు నెట్టింట వైరల్ అవుతున్నాయి. బయో ఏషియా సదస్సులో ఆయన ఇచ్చిన ప్రసంగంలో ఓ ఇంగ్లీష్ కొటేషన్ను చెప్పారు. అయితే ఆ కొటేషన్ కాస్త ఓ కండోమ్ యార్డ్కి చెందినది కావడంతో నెట్టింట వైరల్ అవుతుంది. ఇది సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్లడంతో ఆయన ఫుల్ సీరియస్ అయినట్టు సమాచారం. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న కండోమ్ వీడియో మీద రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. ఏం చేస్తున్నారంటూ పీఆర్ టీంను తిట్టినట్టు తెలుస్తుంది. పీఆర్ టీంలో నిపుణులు లేకపోవడంతోనే ఈ సమస్య అంటూ సీఎం వర్గాలు వివరణ ఇచ్చినట్లు చెప్తున్నారు. గాంధీ భవన్లో పనిచేసిన పార్టీ కార్యకర్తలకు పగ్గాలు అప్పగించడంతోనే పదే పదే ఈ సమస్యలు వస్తున్నాయంటూ అధికారులు తప్పించుకున్నారని సమాచారం.
ఏం చేస్తారు, చేతులు ఎత్తేసినారు. సార్ మాకేం తెలియదు సార్, మీ వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళంతా.
ఇప్పుడు మామూలు అధికారులు కూడా రాసిస్తారు, కానీ ఇది గాంధీ భవన్ నుంచి పోతుంది. ఇది గాంధీ భవన్ నుంచి పోయేది. వాళ్ళ స్థాయి ఏంది? గీన్నే ఉంటారు. కండోమ్ల కాడ, కాకరకాయల కాడ, ఈ అగ్గిపుల్ల కాడ గీడుంటోళ్ళు గయ్య రాస్తారు. మరి వాళ్ళకేం తెలుసు? ఏం లేదు.
సీఎం గారు సూచన చేయబ్బా కొద్దిగా జాగ్రత్త చూసుకోండి అని చెప్పి,
<laughs> ఇప్పుడు ఇక పోయి పోయి ప్రపంచ ఏషియన్ కంట్రీస్కి వెళ్ళి వచ్చే సదస్సులో,
లేకపోతే ఇంకేం పరుగు పోతారు. అది కూడా బయో ఏషియా సదస్సు, ప్రపంచవ్యాప్తంగా గొప్ప గొప్ప వచ్చిన శాస్త్రవేత్తలు వాళ్ళందరూ వచ్చిన సదస్సులో, ఆ సదస్సులో ఇట్లా అని చెప్తే అసలు ఏం పరువు ఉందో మనకి తెలియదు.
ఆ ఏషియా సదస్సులో మన అన్ని దేశాల మీద మన పరువు పోయినట్టు అయిపోయింది రాష్ట్రం. ఈ వాళ్ళు కంకణం కట్టుకున్నట్టు రోడ్డు చూడబోతే రాష్ట్రం పరువు తీసి పడేయాలి, ఉన్న రోజులే మనం ఏదో చూపించుకోవాలని చెప్పేసి ఆవేశంగా పోయి ఏదేదో చేసి రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నారు, మరింత అప్పులపాలు చేస్తున్నారు మీరు.
పరువు తీయడమే పెట్టుకున్నట్టు పని.